దళిత వాడల అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ప్రకాశం జిల్లా Yarragondapalem Telugu Desam పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు అన్నారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో గ్రామాల అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. దోర్నాల పట్టణంలోని ABM కాలనీలో 20 లక్షలతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా SwarnaAndhra SwachhAndhra కార్యక్రమంలో భాగంగా కాలనీలో జంగిల్ క్లియరెన్స్ పనులను చేయించారు. ఇక స్వయంగా జేసీబీ ఆపరేట్ చేసి చిల్ల చెట్లను తొలగించారు.
ఈ పాలెంలో ఎక్కువ కూడా చిల్ల చెట్లు, అదేవిధంగా డ్రైనేజ్ లేకపోవటం, డ్రైనేజీలకి సిమెంట్ రోడ్లకి అప్రోచ్ లేకపోవటం, ఇవన్నీ కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ పాలెనికి ఓన్లీ చిన్న చిన్న చప్టాలు ఇటన్ని కట్టేదానికి, సైడ్ డ్రైన్స్ క్లియర్ చేసేదానికి 20 లక్షల రూపాయలు ఈ కాలనీకి ఇప్పుడు మనం మంజూరు చేస్తున్నాం. డెఫినెట్గా పనులు ఒక 5-10 రోజుల నుంచి ఇక్కడ మొదలుపెట్టి ఏదైతే పాలెంలో ఉన్నటువంటి ఇది అనాది ఉన్నటువంటి సమస్య, దగ్గర దగ్గర 18 చిన్న చిన్న కల్వర్ట్ల టైపులో కట్టాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా మనం పూర్తి చేస్తాం. అదేవిధంగా ఈరోజు జేసీబీల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి చిల్ల చెట్లు మొత్తం కూడా తొలగించమని చెప్పాం. అటు రోడ్డుకి ఇరువైపులా, అదేవిధంగా శ్మశానం, గ్రామంలో ఈ పాలెంలో ఎన్ని చిల్ల చెట్లు ఉంటే ఆ స్థలం ఎవరికైతే ఉన్నారో వాళ్ళు అనుమతితోటి వాళ్ళు చేయమంటే అన్నీ కూడా చిల్ల చెట్లు పీకేయమని కూడా నేను పంచాయతీ అధికారులు వీళ్ళందరూ కూడా కార్యదర్శికి, సర్పంచ్ గారు కూడా చెప్తా ఉన్నాం. డెఫినెట్గా మరి ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతదేశ ప్రధాని గారు నరేంద్ర మోడీ గారు, వీరి యొక్క సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతూ ఉంది. డెఫినెట్గా ఏదైతే కుగ్రామాలు, దళిత వాడలు, గిరిజన ప్రాంతాలు ఎక్కువ అభివృద్ధి చేయాలనేదే నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆశయం. డెఫినెట్గా దళిత వాడల అభివృద్ధి ధ్యేయంగా మరి కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.